అందరికీ నమస్కారం. మా పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఫిబ్రవరి 5వ తేదీన ప్రతి కలెక్టరేట్ని విద్యార్థులు, పార్టీ నేతలు, అలానే కార్యకర్తలు, ప్రజలు అందరూ కూడా ముట్టడించి అందరికీ కలెక్టర్ గారికి వినతి పత్రాలు అందజేయాలి అని చెప్పి మా పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశించడం జరిగింది. మన చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమి చేసింది లేదు ప్రజలకి. ఎందుకంటే గతంలో మనం చూసాం, 2014 ఎన్నికల్లోనైతేనేమి, అంతకుముందు ఎన్నికల్లోనైతేనేమి, ఏదైతే మేనిఫెస్టో తీసుకొని వస్తాడో అది కేవలం ఇంటర్నెట్కి మాత్రమే పరిమితం చేస్తారు. అది ప్రజలకి ఏనాడు కూడా అందించింది లేదు. చంద్రబాబు నాయుడు గారి సంగతి మనందరికీ తెలిసిన విషయమే. కానీ ఈసారి ఆయన చెప్పిన మాట ఖచ్చితంగా నిలబెట్టుకోవాలి. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మేనిఫెస్టో ప్రకారం 100కి 100% మేమంతా కూడా అమలు చేసి ప్రజల దగ్గర మంచి పేరు తెచ్చుకోవడం జరిగింది. ఈసారి మేనిఫెస్టో పక్కన పెట్టడం జరిగితే చంద్రబాబు నాయుడు గారికి మేము ఇదొక్కటే మేము చెప్తున్నాము, ప్రతి ఒక్కరికి కూడా ఏదైతే చెప్పిన విధంగా మేనిఫెస్టోలో చెప్పిన విధంగా పథకాలు ఇస్తామని చెప్పి మీరు మాట ఇచ్చారో అవన్నీ కూడా చేయాలి. మా వైఎస్ఆర్సీపీ ఊరుకునేదే లేదు. ఎందుకంటే నిరసనలు, ర్యాలీలు ప్రజల పక్షాన్ని ఖచ్చితంగా మా వైఎస్ఆర్సీపీ పార్టీ నిలబెడుతుంది అని చెప్పి నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, అలానే పథకాలు ఈ ప్రభుత్వం అమల్లోకి వచ్చిన తర్వాత ఏవైతే పథకాలు, ఏవైతే సూపర్ 6 ఇస్తామో, మీకు 15,000, మీకు 10,000, మీకు 15,000 అని ఏవైతే మీరు చెప్పారో అవన్నీ కూడా నిలబెట్టుకోవాలి. ఎందుకంటే పథకాలు కేవలం పేపర్లలోనే ఉన్నాయి. ఆంధ్రజ్యోతి పేపర్లో ఉంది, TV9 పేపర్లు, ఈ పేపర్లలో మాత్రమే ఉంది. కానీ ఏ ఒక్క లబ్ధిదారుడికి కూడా సరైన లబ్ధి పొందడం లేదు. ఎందుకంటే గ్యాస్ ఫ్రీ అన్నారు, ఎంతమందికి గ్యాస్ ఫ్రీగా ఇచ్చారని చెప్పి ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం. అలానే విద్యార్థులకు అమ్మఒడి ఇవ్వట్లేదు, వసతి దీవెన ఇవ్వట్లేదు. వాళ్ళకి ఇవ్వకపోవడం వల్ల ఈ ప్రభుత్వం తల్లిదండ్రుల మీద ఒత్తిడి పడుతుంది, వాళ్ళ చదువులు అర్ధాంతరంగా ఆగిపోయే పరిస్థితి. ఎందుకంటే గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు విద్యార్థుల్ని ప్రతి ఒక్కరు చదువుకోవాలి, ఉన్నత చదువులు చదువుకోవాలి, పేదవాళ్ళు కూడా ఉన్నత చదువులు చదువుకొని డాక్టర్లు, ఇంజనీర్లు అవ్వాలి అని చెప్పి ఆలోచించినటువంటి ఘనత మా రాజశేఖర రెడ్డి గారు. అలానే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆలోచించి ఏదైతే కరెక్ట్ టైం మేము చెప్పినామో వసతి దీవెన, విద్యా దీవెన, అలానే అమ్మఒడి అని చెప్పి మేము ఏదైతే చెప్పామో అన్నీ కూడా చేసి చూపించాం. నిజంగా ఇంకొక విషయం ఏంటంటే ప్రతి రాష్ట్రంలో కూడా విద్య, వైద్యం అనేది ఎంతో అవసరం. ఇప్పుడు మనకి వైద్యం అనేది నిజంగా ఎక్కడ అందట్లేదు. ఆరోగ్యశ్రీ బకాయిలు కూడా అలానే పెట్టేస్తున్నారు. ఆరోగ్యశ్రీ బకాయిలు కూడా ఇవ్వకుండా ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఏదైనా ఒక జబ్బు వచ్చి హాస్పిటల్కి వెళ్తే ఆరోగ్యశ్రీ పడ్డం లేదని చెప్పి డాక్టర్లు కూడా చెప్తున్న పరిస్థితి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ప్రభుత్వానికి మా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము విన్నవించుకుంటున్నది ఏంటంటే, మీరు ఏదైతే మాట చెప్పారో అది ఖచ్చితంగా చేసి చూపించండి. అడిగే వాళ్ళు ఎవరు లేరు, మేము చెప్పిందే అని చెప్పి మీరు అనుకుంటున్నారేమో. కూటమి ప్రభుత్వం అని చెప్పి మూడు పార్టీలు కలిసి ఏకంగా వచ్చి ఒక్కరిని దింపినంత మాత్రాన మేము నోరు మేము మాట్లాడకుండా అడగకుండా ఉండే పరిస్థితి లేదు. ఖచ్చితంగా ప్రజల తరపున పోరుబాట చేసి ప్రతి ఒక్కరిని కూడా ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాం. మీరు ఏదైతే మాట చెప్పారో అది మీరు నిలబెట్టుకోండి అని చెప్పి మేము వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున డిమాండ్ చేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఈ ర్యాలీలో విద్యార్థులు అలానే మన పార్టీ వైఎస్ఆర్సీపీ నాయకులు అందరు కూడా పిలుపునివ్వడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా పెద్ద ఎత్తున మన రాయచోటిలో కలెక్టరేట్ గారికి, కలెక్టర్ గారికి ప్రతి ఒక్కరు వినతి పత్రం ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.